స్టార్ మా ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న సూపర్ హిట్ సీరియల్స్లో ఇంటింటి రామాయణం సీరియల్ ఒకటి. ఆ సీరియల్ చూసే వీక్షకులకు నటుడు చక్రవర్తి రెడ్డి తెలిసే ఉంటారు. ఆయనకు ఓ అమ్మాయి రీసెంట్గా జన్మించింది. ఇటీవల చక్రవర్తి రెడ్డి వైఫ్ ప్రణీత కృష్ణ పండంటి చిన్నారికి జన్మనిచ్చారు. ఇక ఆ అమ్మాయికి సియా చక్రవర్తి అని నామకరణం కూడా చేశారు. ఇక ఈ నామకరణ వేడుకకు ఐశ్వర్య గౌడ, సరితారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఇంటింటి రామాయణం సీరియల్లో నటించడంతో పాటు అప్పుడప్పుడు ఆదివారం విత్ స్టార్ మా పరివారం అనే కార్యక్రమంలో కూడా ఈ నటుడు సందడి చేస్తుంటాడు. ఆయన మ్యూజికల్ వీడియో సాంగ్స్ కూడా బాగానే చేశారు. ప్రస్తుతం ఇంటింటి రామాయణం సీరియల్తో బాగా క్రేజ్ సంపాదించుకున్న చక్రవర్తి మరిన్ని సీరియల్స్లో అవకాశాలు దక్కించుకొని ముందుకు సాగాలని మనం కోరుకుందాం. తండ్రైన నటుడు చక్రవర్తికి కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఆయనకు విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్.